వన్ ఫిఫ్టీ నూట యాభై ఏళ్ళు బతకాలి అమ్మ మా అమ్మ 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 ఉంటేనే అన్నీ లోకం అమ్మ లేని మనం లేము కదా అమ్మే ప్రత్యక్ష దైవం
ఎందుకు అట్లా? ఆ. ఉమ్.
అబ్బాయా ముసలాయనకు బుక్కరు బో బిడ్డ గిన్ని గిన్ని మెత్తు ఓ నువ్వు అనకు ఇక నేను చెప్పేది నువ్వు
ఆ. నీ- ఆహా, నీ అన్నం పెట్టలేక పంపించలేదు ఆయన నాలుగు సార్లు బయటకు వెళ్ళొచ్చినాడు ఆయన్ని అడగండి
వెళ్తాడు వెళ్తాడు కానీ దోలాడుకొని తీసుకోవాలి ఏడా కాక ఎవరు చేస్తారు చూస్తారు నాన్న నీకే అంత బరువు అవుతుందంటే ఏరే వాళ్ళకి ఎంత బరువు కావాలో చెప్పు.
ఒకరే సరే.
కన్న తండ్రి రక్తము అయ్యో నా పిల్లలు చూసుకున్నావు నా మనవలు చూసుకున్నా నా మనవరాలు చూసుకున్నా నా కోడలు చూసుకొని ప్రాణాలని దోలాడితే నాయన దోలాడితే కానీ ఇంతగానో ఇట్లా చేయొద్దు. ఇట్లా చేస్తే మంచి మనకు కూడా ఇంకెక్కువ ఉంటుందో ఏమో. ఇప్పుడు మేము బతికిన అన్ని రోజులు ఇప్పుడు ఆయన బతికిన రోజులు మనం బతకలేము.
ఆ, నాయన ఇది
ఆయన ఎన్ని బాధలు పడ్డాడు ఎన్ని చీరలు పడ్డాడు ఆనాడు బువ్వ లేదు మాకు మాకు బువ్వ దొరకలే నాకు. నా పిల్లలు ఎట్లా బతకాలి ఎట్లా చేయాలి కన్నగల కష్టం చేసి పిల్లలు సాదుకున్నావు సాదుకున్నప్పుడు సాదుకున్నప్పుడు చూసుకోవాలి.
నువ్వా నాయన ఇది నాయన
నీకు కూడా మాకు బుక్కడు భూ పెడితే నీకు కూడా కలుగుతుంది నాయన. నీకు కూడా మాకు బుక్కడు భూ పెడితే నీకు కూడా కలుగుతుంది నాయన. నీ పిల్లలు ఎట్లా చూస్తారు చెప్పు నీకు? ఇప్పుడు మమ్మల్ని చూడదు నీ పిల్లలు నీకు ఎట్లా చూస్తారు? నుంచి మంచిగా ఉండు.
ఇంటి పక్కల వాళ్ళు
కాదమ్మా
ముసలోని చూసుకో బిడ్డ నీకు కూడా మంచిగా మంచిగా కలిగి ఉంటావు.
నా ప్రాణము ఉంటుండలేదు కానీ చచ్చి బతుకున్నా నేను. నా బాధ మీకు చెప్తే అర్థం కాదు మీకు కానీ ఆ టైంలో నన్ను వదిలేసి వచ్చినాడు ఆయన.
అంతే ఇగో ఎవరు అందరికి ఉండదు నాయన మేము పడ్డ బాధలేము నువ్వు వదిలేసిందంటే వదిలేను
ఇంటి పక్కల వాళ్ళు
ఉం?
ఇప్పటి నుంచి ఆయన అగో నేను చెప్తాను పెద్ద మనిషి ఇప్పటి నుంచి మీ జ- మీ కొడుకుని ఏం అనవద్దు పెట్టిన బుక్కడు తిను
అన్ను వాళ్ళు ఏ- వాళ్ళు ఏమన్నా పొలాన్ని పెట్టి తింటా
ఆ, నువ్వు ఒక్క మాట వెళ్ళి నన్ను పక్క పొంటి వాళ్ళు ఫోన్ చేస్తే మాత్రం ఇక నువ్వు అయితే ఇక చేస్తే బతుకు
ఆ, ఉమ్. మనవరాళ్ళు మనవలతో సంతోషంగా
కానీ సార్ పంపించిన వీడియో నా దేవుడు నానో తెల్ల
ఆ,
రవితేజ రవితేజ ఇదో నా కొడుకు వచ్చినాడు.
కానీ నా చేతికి వచ్చింది
మంచిగా చూసుకో నాయన
చూస్తుండమ్మా
రవితేజ ఇదో నా కొడుకు ఇదో నా కొడుకు వచ్చినాడు
చూసుకో బుక్కడు పువ్వురా నాయన నీ- నీ బిడ్డకి ఎంత పెడతావు? గిట్ట తింటారు పెద్దోళ్ళ నీ కొడుకు బిడ్డ కొడుకు?
చిన్ని పిల్లలమ్మా.
చిన్న పిల్లలు ఆడ దాంట్లో గిన్ని మెత్తు తీసి ఆ ముసలాయనకి వేసేయి నువ్వు మళ్ళా ము- ఆయన నీ కొడుకుని ఒక మాట అని వాడి పక్క వాళ్ళు చెప్పని పట్టుకొచ్చి మళ్ళీ ఇన్నే పడతావు.
మాట్లాడను. నేనేం మాట్లాడను.
ఆ, మళ్ళీ మాట అని పక్క పొంటి వాళ్ళు చెప్తే
నీ దయ అమ్మ దయ నేనేం మాట్లాడను.
అమ్మ దయ అయ్య దయ అంతా నీ కొడుకే చూసుకుంటాడు.